Hi, hello, welcome to my YouTube channel. Today we are discuss about exercise 7.5. అంటే ఎక్సర్సైజ్ 7.5 ఇవేంటో ఎలా ఉంటాయో చూద్దాం. చూడండి, write these fractions appropriately as addition or subtraction. ఈ డయాగ్రామ్ యూజ్ చేసుకొని వచ్చిన ఆన్సర్ ఎడిషనా లేకపోతే సబ్ట్రాక్షనా అని మనం ఫైండ్ అవుట్ చేయాలి. ఓకే, చూడండి, first question, write these fraction appropriately as addition or subtraction. First చూడండి, ఇవన్నీ ఈక్వల్గా ఉన్నాయి. వీటిని ఏమంటారు? ఫ్రాక్షన్. కొన్ని షేడ్ చేసేసారు, కొన్ని ఏం చేశారు? షేడ్ చేసేసారు. ఇందులో 2 ఎన్ని చేశారు? షేడ్ 3. చూడండి, ఏ సైన్ పెడితే మనకి 3 అవుతాయి. ఇక్కడేమో 1 ఉంది, అంటే ఇక్కడేమో 1/5. మొత్తం ఎన్ని పార్ట్స్ ఉన్నాయి? 1 1 2 3 4 5, 5 పార్ట్స్ ఉన్నాయన్నమాట. 5 ఎన్ని షేడ్ చేసి ఉన్నాయి? 1, అంటే 1/5. ఇక్కడ ఎంత? 1 2, 2 పార్ట్స్ షేడ్ చేసే. మొత్తం ఎన్ని ఉన్నాయి? ఇక్కడ కూడా 5 ఉన్నాయి. ఇక్కడ ఎన్ని ఉన్నాయి? 3 షేడ్ చేశారు. మొత్తం 1 2 3 4 5, 5 పార్ట్స్ ఉన్నాయి. అంటే ఏం చేస్తే ఇక్కడ 3 అవుతుంది? 1 ప్లస్ చేస్తేనా, 1 మైనస్ చేస్తేనా? ఖచ్చితంగా ప్లస్ పెడితే ఏమైద్ది? 1 + 2 ఎంత? 3. కింద డినామినేటర్స్ ఎలా ఉన్నాయి? సేమ్గా ఉన్నాయి. అప్పుడు లైక్ ఫ్రాక్షన్స్ కాబట్టి ఏం చేస్తారు? యాడ్ చేసేసారు. Okay, understand? Next ఇందులోనే బి క్వశ్చన్. ఇవి సర్కిల్స్. మొత్తం ఎన్ని పార్ట్స్ చేశారు? 5 చేశారు. ఇక్కడ 2 షేడ్ చేశారు. ఇక్కడ టోటల్ చేసేసారు షేడ్. ఇది చూడండి, ఇక్కడ ఎన్ని షేడ్ చేశారు? 5 చేశారు. ఎన్ని ఉన్నాయి? 5/5. ఇక్కడ ఎన్ని షేడ్ చేశారు? 3 షేడ్ చేశారు. మొత్తం ఎన్ని? 1 2 3 4 5, 5 పార్ట్స్ ఉన్నాయి, అంటే 5. ఇక్కడ ఎన్ని? 2 షేడ్ చేశారు. మొత్తం ఎన్ని? 5. ఏం చేస్తే 2 అయిద్ది? ఫర్ ఎగ్జాంపుల్ ప్లస్ పెట్టామనుకోండి, 5 + 3 8 కదా రావాల్సింది, కానీ ఇక్కడ ఏమొచ్చింది? 2 వచ్చింది. అంటే ఏం పెట్టాలి ఇక్కడ? మస్ట్ అండ్ షుడ్గా మనం మైనస్ చేయాలి. ఏం చేయాలి? మైనస్. 5 - 3 ఎంత? 2. కింద డినామినేటర్స్ 5 కాబట్టి ఇక్కడ 5 వేసుకున్నాం. Okay, understand?
నెక్స్ట్ సర్కిల్స్ చూడండి. యాక్చువల్ డయాగ్రామ్ ఇక్కడ ఉంది, ఇక్కడ చూడండి క్వశ్చన్ సి చూడండి. మొత్తం ఈ బాక్స్లో ఎన్ని ఉన్నాయి? 1 2 3 4 5 6. మొత్తం ఎన్ని పార్ట్స్? 6 పార్ట్స్. ఇందులో కూడా ఎన్ని? 1 2 3 4 5 6 6. ఇక్కడ కూడా 6 ఉన్నాయి. ఓకే, ఈక్వల్ టు పెట్టుకోవాలి. ఇక్కడ ఎన్ని షేడ్ చేసి ఉన్నాయి? 1 2 షేడ్ చేసి ఉన్నాయి. ఇక్కడ ఎన్ని? 1 2 3. ఎన్ని ఉన్నాయి? 3 షేడ్ చేసాను. షేడ్ అంటే ఏంటి? రుద్దడం కానీ లేకపోతే ఏదో ఒకటి చేయడం కానీ కలర్ వేయడం కానీ. ఇక్కడ ఏంటి? 1 2 3 4 5 5 షేడ్ చేసా. ఏం పెడితే 5 వచ్చింది? 2 3కి మైనస్ పెడితే రాదు, 1 రావాలి. కాకపోతే ఇక్కడ 1 లేదు. ఇక్కడ ఏం పెడితే వస్తుంది? ఇప్పుడు ప్లస్ పెడితే 2 + 3 ఎంత? 5. 6 డినామినేటర్ సేమ్గా ఉన్నాయి కాబట్టి బై 6 అనేది వేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, క్వశ్చన్ సెకండ్ది సాల్వ్ చేయమన్నారు. ఏంటి సాల్వ్ చేయమన్నారు? ఫస్ట్ క్వశ్చన్ ఏంటి? 1/18 + 1/18. చూడండి, ఇవేంటి? వీటిని ఏమంటారు మనం? లైక్ చూడండి, ఇక్కడ న్యూమినేటర్ డినామినేటర్స్ ఉన్నాయి. డినామినేటర్స్ ఎలా ఉన్నాయి? ఇక్కడ డినామినేటర్స్ ఎలా ఉన్నాయి? సేమ్గా ఉన్నాయి. ఎలా ఉన్నాయి? సేమ్గా ఉన్నాయి. ఇలా సేమ్గా ఉంటే వాటిని ఏ ఫ్రాక్షన్ అంటారు? లైక్ ఫ్రాక్షన్స్ అంటారు. ఏమంటారు? లైక్ ఫ్రాక్షన్స్. సేమ్గా ఉంటే వాటిని ఏమంటారు? లైక్ ఫ్రాక్షన్స్ అని అంటారు. ఇప్పుడు వీటిని ఏం చేయమన్నారు? ఎడిషన్ చేయమన్నారు. మామూలుగా అయితే ఎడిషన్ 1 + 1 2 అలాంటివి అయితే మనకి తెలుసు. బట్ ఇది దేంట్లో ఉన్నాయి? ఫ్రాక్షన్స్లో ఉన్నాయి. ఫ్రాక్షన్స్లో ఉండేటప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ఓకే, ఇది చూడండి, ఫస్ట్ సేమ్గా ఉండేటప్పుడు బై 18 వేసుకోవాలి. 18 ఎందుకు వేసుకున్నామంటే ఇక్కడ డినామినేటర్ ఎంత ఉంది? 18 ఉంది కాబట్టి 18 వేసుకోవాలి. ఇలా ఉంటే అంటే లైక్ ఫ్రాక్షన్స్ అయినప్పుడు మనం ఏం చేయాలి? న్యూమినేటర్స్ని పైన ఏది ఉంటే అది యాడ్ చేయాలి. న్యూమినేటర్స్ ఏమున్నాయి? 1 + 1. 1 + 1 ఎంత? 2/18. 2/18. నెక్స్ట్ ఇంకొకటి చూద్దాం. ఈ రెండు ఏ టేబుల్లోనే పోతాయా లేదా చెక్ చేయాలి. 2 18 ఏ టేబుల్లోకి పోతాయి? 2 టేబుల్. 2 టేబుల్లో 2 వన్స్ 2 నైన్స్. ఏ టేబుల్? 2 టేబుల్తో క్యాన్సిలేషన్ చేసాం. అప్పుడు ఆన్సర్ ఎంత? 1/9. ఆన్సర్ ఎంత? 1/9. Next second question.
సెకండ్ క్వశ్చన్ ఏంటి? 8/15 ప్లస్ 3/15. చూడండి, ఇందాకే నేను చెప్పాను ఫస్ట్ క్వశ్చన్లో ఇవేంటి డినామినేటర్స్ ఎలా ఉన్నాయి? సేమ్గా ఉన్నాయి. డినామినేటర్స్ ఎలా ఉన్నాయి? సేమ్గా ఉన్నాయి. అలా ఉంటే వాటిని ఏమంటారు? లైక్ ఫ్రాక్షన్స్ అంటారు. అలా ఉంటే వాటిని ఏమంటారు? Like fractions. అలా డినామినేటర్ సేమ్గా ఉంటే మనం ఏం చేయాలి? మస్ట్ అండ్ షుడ్గా బై ఎక్కడ ఎంత ఉంటే అంత వేసుకొని పైన న్యూమినేటర్స్ని ఏ నెంబర్ ఉంటే ఆ నెంబరే యాడ్ చేయాలి. ఇక్కడ ప్లస్ ఉంది, ప్లస్ రాసుకొని 8 + 3, 8 + 3 ఎంత? 11. 11/15. ఇంక ఈ రెండు ఏ టేబుల్ అయినా పోతాయా? పోదు. ఎందుకంటే 11 అనేది ప్రైమ్ నెంబర్ కాబట్టి ఈ రెండు ఏ టేబుల్లో పోదు, ఇంకా అలా వదిలేయాలి. ఇది చూడండి, 7/7 మైనస్ 5/7. ఇందాకే చెప్పాను డినామినేటర్ సేమ్గా ఉన్నాయి, అప్పుడు ఏమవుతుంది? ఏ ఫ్రాక్షన్? Like fractions. Like fractions అయినప్పుడు ఏం చేయాలి? కింద ఏముంటే అది ఖచ్చితంగా వేసేసుకోవాలి. ఇక్కడ ఏముంది? 7 ఉంది, 7 వేసుకోవాలి. పైన ఏం చెప్పాను? అది ఏ సైన్ ఉన్నా నీకు పర్లేదు, సైన్ పెట్టేసుకో ఫస్ట్. న్యూమినేటర్స్ ఏ నెంబర్స్ ఉంటే ఆ నెంబర్స్ వేసుకోవాలి. 7 మైనస్ 5, 7 మైనస్ 5 ఎంత? 2, 2/7. రెండు ఏ టేబుల్ అని పోతాయా? పోదు. ఓకే, నెక్స్ట్ ఇది డి, 1/22 ప్లస్ 21/22. ఓకే, వీటిని కూడా ఏం చెప్పాను? ఈ రెండు డినామినేటర్స్ సేమ్గా ఉన్నాయి కాబట్టి లైక్ ఫ్రాక్షన్స్. అప్పుడు ఏం చేయాలి? బై 22 వేసుకోవాలి, అది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ప్లస్ ఉంది, ప్లస్ రాసుకోవాలి. న్యూమినేటర్స్ ఏమున్నాయి? 1 ప్లస్ 21 యాజ్ టీజ్గా రాసుకోవాలి, ఏం మార్చకూడదు. ప్లస్ ఉంటే ప్లస్ పెట్టాలి, మైనస్ ఉంటే మైనస్ ప్లస్ పెట్టాలి. 1 ప్లస్ 21 ఎంత? 22/22. రెండు క్యాన్సిల్ అయిపోతే 1 ఆన్సర్. ఓకే, నెక్స్ట్ ఈ క్వశ్చన్ 12/15 మైనస్ 7/15. కింద ఇవేంటి సేమ్ ఉన్నాయి కాబట్టి యాజ్ టీజ్గా 15 అని వేసుకోవాలి. అప్పుడు 12 మైనస్ 7, ఇక్కడ మైనస్ ఉంది కాబట్టి మైనస్ వేసుకున్నా. పైన ఏమేమి ఉన్నాయి? 12 ఉంది, 7 ఉంది. న్యూమినేటర్స్ ఎలా ఉన్నాయో అలా రాసుకోవాలి. 12 మైనస్ 7 5/15. ఈ రెండు ఏ టేబుల్లో పోతాయి చూడండి, 5 టేబుల్లో 5 వన్స్ 5 త్రీస్.
అప్పుడు ఆన్సర్ ఎంత? 1/3. ఆన్సర్ ఎంత? 1/3. నెక్స్ట్ ఎఫ్. ఎఫ్ ఏంటి? 5/8 ప్లస్ 3/8. 5/8 ప్లస్ 3/8. కింద ఎలా ఉన్నాయి? సేమ్గా ఉన్నాయి. అప్పుడు బై 8 వేసుకోవాలి. ప్లస్ ఉంటే ప్లస్ పెట్టేసుకోండి ఫస్ట్. న్యూమినేటర్ సేమ్ ఉంటే అవి రాసేసుకోండి. 5 ప్లస్ 3, 5 ప్లస్ 3 ఎంత? 8. 8/8. ఈ రెండు ఒకే టేబుల్లో ఉన్నాయా లేవా? రెండు ఒకే టేబుల్లో ఉన్నాయి. అప్పుడు క్యాన్సిల్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఏ క్యాన్సిల్ చేసుకుంటే ఏమొస్తుంది? 1 వస్తుంది. క్యాన్సిల్ చేస్తే ఏమొస్తుంది? 1. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి? 1 మైనస్ 2/3. 1 మైనస్ 2/3. ఇక్కడ ఆల్రెడీ ఒక హింట్ ఇచ్చారు చూడండి. 1 is equal to 3/3. 1 is equal to ఏంటి? 3/3. చూడండి, 1 ప్లేస్లో మనం ఏం రాసుకోవాలి? 3/3 అనేది రాసుకోవాలి. ఫస్ట్ 3/3 మైనస్ 2/3. ఇది చూడండి, కింద ఎలా ఉన్నాయి? ఈ రెండు సేమ్గా ఉన్నాయి, డినామినేటర్స్ అనేవి సేమ్గా ఉన్నాయి. అప్పుడు వీటిని ఏమంటారు? లైక్ ఫ్రాక్షన్స్ అంటారు. వీటిని ఏమంటారు? Like fractions. అప్పుడు ఏం చేయాలి? బై 3 పెట్టుకొని ఇక్కడ మైనస్ ఉంటే మైనస్ పెట్టాలి. 3 మైనస్ 2, న్యూమినేటర్స్ 3 ఉంది, 2 ఉంది. 3 మైనస్ 2 ఎంత? 1/3. Next H, 1/4 plus 0/4. Okay, వీటిల్లో కూడా ఏముంది? 1/4 అలాగే రాసుకొని 0/4. డినామినేటర్స్ ఎలా ఉన్నాయి? సేమ్గా ఉన్నాయి. అప్పుడు ఏంటవి? Like fractions. అప్పుడు ఏంటి? బై 4 పెట్టుకొని పైన ఉన్నవి యాడ్ చేయాలి. 1 ప్లస్ 0, 1 ప్లస్ 0 ఎంత? 1/4. Next I problem 3 3 minus 12/5. చూడండి, ఇప్పుడు ఇక్కడ ఏమీ లేకపోతే మనం 1 పెట్టుకోవచ్చు. 3/1 మైనస్ 12/5. ఇక్కడ 1 ఇంటూ 5 ఎల్సిఎం. 1 ఇంటూ 5 ఎంత? 5. ఇప్పుడు ఎల్సిఎం తీసుకొని 5, ఇక్కడ మైనస్ ఉంది, ఫస్ట్ మైనస్ పెట్టుకోవాలి. 3 into circle, 12 into circle. 1 టేబుల్లో 5 5 టైమ్స్, 5 టేబుల్లో 5 1 టైం. 3 5 జా 15, 12 1 జా 12.
By 5. 15 minus 12 ఎంత? 3 by 5. Okay, 5 అనేది యాస్టీస్గా రాసుకోవాలి. Okay, if you have any doubts నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి. Please like, share and subscribe to my YouTube channel. Thank you, thank you very much.